అవును.
అన్నీ కూడా.
హ్మ్.
ఇంకోటి మీకు హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ ఎట్లా ఉంటుందంటే మీరు జాయిన్ అయ్యాక మీకు ఎక్స్రే రూమ్ దగ్గరికే తీసుకొచ్చేసి వాడు చేసేస్తాడు.
హ్మ్. చే చేసేస్తారు. అవును. హ్మ్.
అట్లాగే స్కానింగ్ అయినా మీ రూమ్లో ఉండగానే మిషన్ వచ్చేసి చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
మూవింగ్ మిషన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఆ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఎంత ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక అక్కడ మనకి అదంతా ఒకే ప్రెమిసెస్లో దొరుకుతుంది.
హ్మ్.
ఇక్కడ అట్లాంటి హాస్పిటల్ విజయవాడ, గుంటూరులోనే లేవు, విశాఖపట్నంలో కూడా లేవు, అమరావతిలో పెట్టాలి.
అది. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఎందుకు లేవు? ఈ ఇరవై లక్షలు పది లక్షల జనాభా.
అది.
హైదరాబాద్లో ఎందుకున్నారు? కోటిన్నర జనాభా ఉంటారు.
హ్మ్. అవును.
కోటిన్నర జనాభాలో వాళ్ళ బెడ్ ఎంత?
హ్మ్.
ఐదు వందలు, వెయ్యి, వెయ్యి కూడా ఉండవు, ఐదు వందలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెయ్యిది యశోద వాళ్ళు అనుకుంటా పెట్టింది, దేశంలోనే లేదా ఆసియా ఖండంలోనే అది పెద్దదైనటువంటిది అన్నది వెయ్యి అన్నది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అంటే అది మోర్ ఎక్స్‌పెన్సివ్ లెండి. హ్మ్.
హైటెక్ సిటీ దగ్గర పెట్టుకొచ్చినట్టున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక్కటి తప్పించి ఐదు వందల పడకలు, మూడు వందల పడకలు, రెండు వందల పడకలే, అవి కూడా నిండవనినే కదా పెట్టింది విజయవాడ, వైజాగ్ లాంటి చోట్ల.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి ఇంకెక్కడి నుంచి ఈ వస్తాయి? అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో?
అవును.
కాబట్టి పెట్టట్లా.
అంతే కదా!
ఇప్పుడు ఎస్ఆర్ఎం బిట్టు ఓసారి చెన్నై వెళ్ళి చూసి రమ్మండి, ఇక్కడ చూసి రమ్మనండి.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారా, ఇక్కడికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారా? అక్కడ సీట్లు దొరకనోడికి ఇక్కడ ప్రయారిటీ ఇస్తున్నారు రావడానికి.
అవును. హ్మ్.
నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది తమిళనాడు నుంచి కూడా ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యారు. రీజన్ అదేనమాట కారణం ఏంటంటే అక్కడ దొరకనప్పుడు ఇక్కడ, అంతే తప్పించి ఇది ఫస్ట్ ప్రయారిటీ అవ్వట్లేదు.
<clears throat> హ్మ్. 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 అవును. అవును. హ్మ్.